విజయవాడ పున్నమి ఘాట్ వరకు ఆంజనేయ స్వామి ఊరేగింపు, గణపతి సచ్చిదానంద స్వామి వారు పున్నమి ఘాటులో సీతారాముల కళ్యాణం చేయటానికి ఆంజనేయ స్వామి ఊరేగింపుతో వెళ్ళాము. తర్వాత ఉండవల్లి రామబాణం, అయోధ్య నుంచి ఉండవల్లి వాస్తవ్యులు రామబాణం తీసుకొచ్చారు. ఆ రామబాణంతో కోలాటం, నృత్య భరతనాట్యాలు ఇవన్నీ కూడా ఉండవల్లిలో జరిగినాయి. అఖండ దీపం ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. భారతీ గారికి సన్మానం, స్వామీజీలు హిమాలయాల నుంచి వచ్చారు. స్వామీజీలు గంగోత్రి, బద్రీనాథు, అన్ని రకాల స్వామీజీలు వచ్చారు. భారతీ గారికి కూడా సన్మానం జరిగింది స్టేజీ మీద. ఆ స్వామీజీలతో కూడా మేము ఊరేగింపు జరిగింది. చాలా ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. స్వామివారిది తిరుమల బంగారు రథం కూడా ఇందులో ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ, సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ.
హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
జానకి రాఘవది ఎప్పటికీ ఈ జానకి రాఘవదే. నా రాఘవ ఎవరో ఆయన్నే అడిగి తెలుసుకో నన్ను తీసుకువెళ్ళినప్పుడు.
దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శుభ ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజమీలమణి ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయకూడ తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.